రాజేషు, రాకేషు కుండీలు తెచ్చా కదా, ఎక్కడ పెట్టిండు?
అమ్మ తెచ్చిండు అమ్మ, ఇటు పెట్టిండు.
పెట్టిందా? ఓకే ఓకే, తీసుకురా తీసుకురా.
చూడాలి మరి అవి ఏం చేద్దాం మరి చెప్పండి.
ఇప్పుడు ఈ బెండ చెట్లు ఉన్నాయి కదా, అవి కుండీకి ఒక రెండు పెడదాము. అట్లనే కొంచెం ఈ ఆకుల మీద తెల్ల తెల్లగా వస్తుంది కదా, కొంచెం బూడిద తెచ్చి చల్లుదామా?
పెడదాం. ఏం చేద్దాం? సరే.
ఓకే ఓకే, ఎన్ని తెచ్చిండు?
10 తెచ్చి 10
పదే. సరే, ముందు బెండ పెడదాము. టమాటా గింజలు తెచ్చిందా?
తేలే.
టమాటా కూడా పోద్దాం.
టమాటా నేను బెండ
టమాటానే, టమాటానే.
మరి తెల్లది
ఈ చిన్న టమాటాలు ఏమైంది? ఇక చూసిన ఉడత మొత్తం తినేసింది.
ఈడ పెట్టినా తింటాను, మరి ఆడ పెట్టినా తింటాను,
తీ, ఇక అటే పెట్టు తీ.
తింటాను.
అయ్యయ్యో, ఈ ఉడత ఎన్ని వచ్చినాయి చెట్టు నిండా, కొన్ని నిండి వచ్చినాయి మొక్కలు అన్నీ పోయినాయి, మొత్తం తిన్నాయి.
అన్ని తిన్నది కదా అమ్మ, ఇటు పెట్టినా నీళ్ళు చల్లిపోండి కడిగిన
అబ్బా, ఎందుకు అట్లా చేస్తుంది ఉడత చల్లగుండా?
ఇవి ఉన్నాయి మూడు, అవి ఇప్పుడు వచ్చినాయి.
అసలు దాని నిండా వచ్చింది మంచి చెట్టు నిండా.
అదే అవి పూసలు కొరికెత్తుంది, అవి వేర్లు వదిలిపెడతాను.
మరి ఏ చెట్టు ముట్టలేదు, ఒక్క ఆ చెట్టే ముట్టింది. కొద్ది నిండా వచ్చింది మంచిగా ఇట్లా. అదే శరీర టమాటాల రాములక పండ్లు మొత్తం నేను ఉడత.
రాములకి మంచిగా వచ్చింది. అది మొత్తం నీళ్ళు వస్తుంది.
అయ్యయ్యో, అయితే ఈ పుదీనా, ఈ కుంది మొత్తం పుదీనాకే పెడదాం ఇక.
సపరేట్ అందులో ఏమున్నా మరి అదే అదే ఉంది,
దాని నిండా పుదీనా, రెండిట్లలో పుదీనా పండించుకుంటే మనకు ఇంతమంది సరిపోతుంది.
ఫుల్ అవుతుంది.
గోంగూర కూడా తెంపాలి రాజేష్, అంతా కూడా తెల్లగైపోతుంది. ఒకరోజు పప్పులకైతే నాకంత తెంపితే మస్తు పుల్లగా ఉంటుంది కదా.
అవును.
అయితే వీటన్నిటికీ రంధ్రాలు చేయాలి ఫస్ట్. రంధ్రాలు చేసి బెండ గింజలు దగ్గర దగ్గర ఉన్నాయి కదా బెండ చెట్లు, అవి తెచ్చి కుండీకి ఒక రెండు అట్లా పెడదాము. పెడితే ఇవాళ ఈ పని అయిపోతుంది.
చేయనా అది రంగు చేసేది
మరి రంధ్రం చేసేది స్క్రూ డ్రైవర్ది చేస్తే ఉండు.
చెప్పండి.
రంధ్రాలు చేస్తా నేను.
చెయ్యను.
ఫస్ట్ ఈ బస్తాల మట్టి పోయి,
పోయాలి ఏం చేసినాం?
అయ్యో అడుగున ఏదైనా వెయ్యాలి కొంచెం రంధ్రాలు కొంచెము. ఒక చిన్న కవరు ఏదన్నా కవర్ ఉంది అక్కడ.
ఇది ఒకటి ఇళ్ళనే కుండీలలో.
ఫస్ట్ అయితే ముందైతే బెండనార పెట్టు,
అయ్యో మరి ఎందుకు పడ్డదమ్మ.
ఫస్ట్ బెండనార పెట్టు, తర్వాత
ఇదేనా మరి ఇంకోటి అద్దా ఒకదాన్ని
చాలు. ఇదైతే ముందు పోయి
పోస్తా.
కాకపోతే మళ్ళీ ఏం చేద్దామంటే చేప చెట్లకు ఇది మొత్తము ఎరువే కాబట్టి కొంచెం అన్నిటికీ మళ్ళీ మళ్ళీ పోద్దాం.
పోస్తా.
ఇప్పుడు ఆయన పోసి కూడా చాలా రోజులు అయింది కదా, మళ్ళీ కొంచెం ఇప్పుడు అన్ని మొగ్గల దశలో ఉంది కదా, ఈ మొగ్గ దశలో మళ్ళీ కొంచెం మనం బలం ఇస్తే మంచి పూలు మంచిగా వస్తాయి, పెద్దగా వస్తాయి.
సరే పోస్తా. పోస్తా. సరే అమ్మ పోస్తా.
అట్లనే ఇప్పుడు మనం ఆ టమాటా చెట్టుకు కూడా పోయాలి, పూత ఉంది, మంచి పిందెలు అవుతున్నాయి, దానికి కూడా పోయాలి.
చూడు ఎంత పోయాలో పోస్తా చెప్పండి.
ఇంకొంచెం పోయి ఇంకా తీసుకోపోయినా నేను తెస్తావు అదంతా పోయి చేతులంతా గోళ్ళలు ఇరుకుతారు మట్టి. ఇగో దీంతో పోయి మంచిగా గోళ్ళంతా మట్టి ఇరకకుండా ఉంటుంది. దీంతో
ఇంకోటి వేయలే కదా పేపర్ అలా కవర్ తేనా? ఎన్నిట్లలో పోయాలమ్మా మట్టి?
పోసిన నాలుగైదు ఇట్లలో పోయి.
రాండి. ఎలా పోయామంటారో ఏందో మరి రాండి చూపియద్దా ఎంతనో ఎంత పోయాలో ఏంది మరి మీరు చెప్పకుంటే.
ఇగో నేను మామిడాకు పట్టుకొని వస్తున్నా, ఎండిపోయిన ఆకంతా అడుగునేస్తే మంచిగా ఉంటుంది కదా, మనం ఎప్పుడు ఇట్లనే వేస్తాం కదా.
పోయేస్తా పడుర్రి. అవునా? మరి ఇవాళ వేయలేదు, వేయకుంటేనే పోసేస్తామా?
దానికి ఒక్కదానికి ఏం కాదులే కానీ
కట్ చేస్తారా?
కట్ చేసి అడుగున వేసిపోద్దాము.
సరే వేయండి పోస్తా. పోయేనా?
పోసేయి మట్టి పోసి
పోస్తా చూడు ఎంత పోయాలి మళ్ళా.
పోయి. అంతా కలిపిన ఎరువు కలిపింది అదంతా. ఎప్సమ్ సాల్ట్ అని అక్కడ ఇంకొకటిలో ఉంటుంది, అది కూడా కొంచెం అన్ని చెట్లలోకి వేసుకుందాం.
సరే.
ఇదంతా అయినాక నేనన్నా వేస్తలే కానీ అది పోయి పోయి ఇంకో నాలుగు
పోస్తా.
చిన్న మొలకలే కాబట్టి చేతితో నన్ను పెట్టవచ్చు మట్టి. చాలు మళ్ళీ మళ్ళీ పోస్తాం, మళ్ళీ పోద్దాం, ఇంకో 2 లీటర్లు పోస్తాం.
చాలా చేయవా? రంధ్రం రంధ్రం చేసినావా?
చేసిన కొంచెం చేసే ఉన్నాయి అన్నీ.
పోయినా?
పోయి. అయితే శోభమ్మ వాళ్ళ ఇంట్లో ఏమేమి చెట్లు ఉంటాయి ఒకసారి పోయి తెచ్చుకున్నాం. తెల్ల గన్నేరు ఉన్నదా?
ఏమో
ఇప్పుడు లలిత వాళ్ళ ఇంటి ముందర ఉండే చూడు గన్నేరు, ఆ చెట్టు ఉంటే తెచ్చుకుందాం.
లేదు లేదు.
అది మంచిగా ఉండే, వాళ్ళు చెట్టు కొట్టేస్తారంటే ఒక కొమ్మన్న తీసుకుందాం మనం.
తెలియదు. మా ఇంటికాడ చచ్చింది కానీ పోయిందంట అది తెల్లగా చచ్చిపోయింది.
మంచిగా ముద్ద పువ్వు, మళ్ళా రెక్క పువ్వు కూడా కాదు.
అవును.
కొంత మంచి చెట్టును కొట్టేసిండ్రు. ముందు చెప్పిన
పూల ఉంచుకుందానికి ఎందుకు కొట్టేసిండు? గచ్చు గుత్తంద మందం ఇచ్చి పెడితే ఏమేం చెట్టు గచ్చు చల్ల
మనకు కొట్టేస్తుందంటే మనం ఒక కొమ్మ తెచ్చి పెట్టుకున్నాం.
తెచ్చుకుంటాం మరి.
నాకు తెలియదు. ఈ సందులు ఎక్కడ చూడు ఎర్ర గన్నేరు ఉన్నది, తెల్లది లేదు తెలుసా.
లేదు లేదు,
ఇప్పుడు ఈ లైన్ ఆ లైన్ అంతా తెల్ల గన్నేరు, ఎర్రదే ఉంది, తెల్లది లేదు.
వేరే ఉన్నాయి. ఇది లేదమ్మా, తెల్లగానే లేదు.
తెల్లది అది మళ్ళీ ముద్ద పువ్వు, అది సంపాదించాలి ఎక్కడన్నా. ఉంటుంది శోభ వాళ్ళ ఇంట్లో ఉంటుంది లేదా?
లేదమ్మా.
సరే ఇంకొక దాంట్లో వద్దు, దాంట్లో కొంచెం
ఇంకో దాంట్లో పోయొద్దా?
అట్లే.
అట్లా లేదు.
ఇగో ఈడేసింది బాబు. తేనా ఇంకా నాలుగు ఆకులు.
తెస్తావా? ఒక నాలుగు తీసుకో. వద్దా?
అది
నీకు చీపురు చాట్ అయితేనే కరెక్ట్ ఉంటుంది అంట.
అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి
ఏమో నేను అట్లా వేసుకొస్తా మరి. ఈ శంకుపూల చెట్లు కూడా ముద్ద పూలు ఉంటున్నాయి, వాళ్ళ దగ్గర తెప్పించుకోవాలి మా యూట్యూబ్ ఫ్రెండ్స్ దగ్గర. శంకుపూలు ముద్ద పూలు ఉన్నాయి వాళ్ళ దగ్గర మంచిగా. నాదే యూట్యూబ్ ఫ్రెండ్ గంగాజీ అంట చూడు, ఆమె దగ్గర ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఇవి ఉంటాయి చూడు, గడ్డి గులాబీ, అది కూడా ఇట్లా ముద్ద ముద్ద పూలు గులాబీ పూలు లాగా ఉన్నాయి. అవి ఇవి అన్నీ పంపమని చెప్పాలి. ఫోన్ చేస్తా ఇవాళ,
మనకి
ఫోన్ చేస్తా. కాకపోతే పాపం దూరం కదా, కొరియర్ ఛార్జీలు అవి ఇవి ఎక్కువ అవుతాయి పాపం కదా. అందుకే నేను కొంచెం అడగటానికి మొహమాట పడుతున్నా.
అవునా?
దా ఇక దీంట్లో మట్టి పోద్దురా, చాలేదా దాదా. నువ్వు మళ్ళీ సాయికి పోయి వంట చేయాలంటావు, తొందరగా కానీ ఇయ్యవు. దా రామ్మా. తులసి చెట్లు మనం మంచిగా కుండీలో పెడితేనే గట్టిగా మొలవవు బలంగా. ఆ బండ మీద ఒకసారి అది చూసి ఆ బండ మీద బండ మధ్యలో వచ్చేది ఎంత మంచి హెల్తీగా వచ్చిందో చూడు.
అద్దు మళ్ళా తీస్తే మళ్ళీ
మనం తీయం కానీ మన కుండీలో పెడితేనేమో అంత చక్కగా రాదు హెల్తీగా. అది చూడు ఆ బండల మధ్యలో వచ్చి ఎంత మంచిగా బలంగా ఉన్నదో.
మంచిగా గింజ పడి మంచిగా మొలుస్తుంది.
చూడు ఎట్లా మొలిసిందో అది. మనకేమో అది ఆ కుండీలు
అదే
చాలు కదా. మనం మంచిగా కుండీలో పెట్టి మంచిగా పెంచుతానేమో కాడ లెక్క, కాడ లెక్క పెరిగి ఏదో ఇట్లా అవుతున్నది.
నీళ్ళు పోసి పని పడ ఎంత కాపాడతాం. అది పేపర్ వేయరా, కవర్ వేసేది ఇల్లు వేసే పోసిల్లా పోయినా మట్టి
వేస్తా వేసిన పోయి
పోస్తా మరి.
అయిపోతున్నది.
డబ్బులు
కాకపోతే ఇప్పుడు నేను ఎప్పుడు తెచ్చే దగ్గర వాళ్ళు మళ్ళీ ట్రాక్టర్లు పోయించారు, ఉన్నది మట్టి ఉన్నది వాళ్ళ దగ్గర.
తెచ్చుకున్నాం. చాలా ఇంకా పోయినా ఇచ్చిన మళ్ళా
చాలు చాలు చాలు. బెండ మొలకలు వీక్కరా, దగ్గర దగ్గర ఉన్నాయి.
ఇంకా పోసి
ఇది ఒక్క దాంట్లో పోస్తావా?
పోసి తెస్తాను.
ఈ రంధ్రాలు మంచిగా చేయకపోతే వేస్ట్ వాటర్ పోకపోతే చెట్లు పెరిగాయి. మనం ఎక్కువ పోస్తాం కదా నీళ్ళు, అవి వెళ్ళిపోవాలి, ఉండొద్దు. ఉంటే చెట్టు మురిగిపోయినట్టు అవుతుంది, మురుగనియ్యొద్దు.
పోయినా.
ఎండిపోయిన ఆకులు ఇవన్నీ చెట్లకు ఎంత బలం అంటే అంత బలం. నేను బియ్యం కడిగిన నీళ్ళు ఏ రోజు ఆ రోజు తెచ్చి పోసేస్తున్నా రాజేషు. అది కూడా ఒకసారి చూపించాలి. 2-3 రోజులు పక్కన పెట్టి దానిలో కొంచెం పండిపోయిన అరటి పండ్లు అట్లా వేసి చెట్లకు అన్నిటికీ చల్లాలి, కొంచెం బలం ఉంటుంది.
వాడు ఉన్నాయి కదా ఇవి.
వంకాయ చెట్లకు, టమాటా చెట్లకు, మన వీటికి కనకాంబరం చెట్లకు కూడా చల్లాలి. అక్కడ పెట్టిన కనకాంబరం చెట్లు అయితే అసలు లేస్తూనే లేవు అవి ఎందుకో బలంగా.
లేస్తే లేస్తాయి.
నీడ నీడ ఎండ పడట్లే ఎక్కువ పడుతుంది ఎండ, మరి అంతకన్నా తక్కువ ఎండలు కూడా పెరుగుతున్నాయి.
పొద్దున్న కదా లేస్తుంది, పొద్దున్న అటే పడుతుంది ఎండ.
సరేరా, అంతకన్నా తక్కువ ఎండలు కూడా పెరుగుతున్నాయి చెట్లు. మరి అది ఎందుకు?
చాలా
చాలు చూద్దాం మళ్ళీ చెట్టు పెట్టినాక పోద్దాం.
ఉత్తంతే అన్నది.
పోయి మరి పోయి ఆ ప్లేట్లో పోయి కాదు, ప్లేట్లో పోయి చెట్టు పెట్టినాక పోద్దాం.
పోయినా ఉంటాను.
చాలు. సంచి మళ్ళీ టేబుల్ మీద పెట్టేస్తే మళ్ళీ
ఆ సంచుల కాడ వేస్తాను.
మట్టికి పనికి వస్తుంది.
సంచుల్లో ఆడ పెడతాను మెట్ల కింద.
సరే ఇప్పుడు అటు పడి తర్వాత పెడదాం. ముందు అవి తీసుకురా.
ఏం తీసుకురాను?
వంగ మన బెండ మొక్కలు దగ్గర దగ్గర ఉన్నాయి, 10 గలవి ఇక్కడ 10 12 ఇక్కడ నల్ల కుండీలు కూడా ఉండే, అక్కడ రెండు ఇక్కడ రెండు దగ్గర దగ్గర ఉన్నాయని ఇక్కడ తెస్తున్నావు రాజేషు.
బెండ గింజలు తెస్తానమ్మా, వస్తానా
మరి మాట్లాడితే నువ్వన్నీ ఏం చూస్తున్నా, మాట్లాడాలి ఏదో ఒకటి.
వస్తానా తెస్తానా వస్తానా తెస్తానా రెండు ముక్కలు తెస్తాను.
టమాటా చెట్టు మొన్న ఇంకెక్కడో చూసిన, అగో అగో ఆ కుండీలనే ఉన్నది అగో, అది కూడా కొంచెం మంచి దాంట్లో పెట్టాలి. చిన్న టమాటాగో, అంటే చెట్టు చిన్నగా ఉంది, కాయ పెద్దది అది. టమాటాలు ఒక 5-6 చెట్లను పెంచుకోవాలి, కానీ ఈ ఉడతలు ఏం చేస్తాయో ఏం కథనో.
ఉడతలకి ఇట్లా తినేస్తాను మనసు.
తింటే తినని, కానీ మొత్తం చెట్టే లేకుండా చేస్తున్నాయి.
అన్ని తింటారో అని
తింటే తినని పాపం, ఇది తినటియే కానీ.
తినేసి తెస్తాను ముక్కలు.
తే జల్దీ దే, ఓ 12 దాకా దే చాలు. కుండీకి 2 పెడదాం చాలు రాజేషు.
రెండు రెండు పెడదాం
నీకు ఆకుతోని పెట్టే చెట్టు ఏంటి తెలియలే కదా, గింజ పసుపచ్చ డబ్బాలను చూడు, అది ఆకుతోని పెడితేనే వస్తుంది చెట్టు.
ఇదా?
అది ఆకుతోని పెడితేనే వస్తుంది అది.
అవునా?
అట్లాంటి మన ఇంట్లో ఎన్ని ఉన్నాయి? బొచ్చెలు అటు ముందట ఉన్నాయి, అటు ఉన్నాయి, ఆ స్టాండ్ మీద ఉన్నాయి.
నీళ్ళు పోయద్దా? ఇప్పుడే పెడదాం.
పెట్టినాక పోద్దాం నీళ్ళు.
ఎన్ని ఎన్ని పెడతావు?
రెండు రెండు చాలయ్యా?
రెండు రెండు, రెండు రెండు పెడదాం.
రెండు రెండు చాలు. రెండు రెండు మూడు మూడు పెడదాం, ఒకటి పోయినా ఒకటి వస్తుంది. ముందేనట మనం చెట్టు పెట్టుకుంటూ పోయినా అనుకోవద్దట, రావాలి అనుకుంటే పెట్టాలన్నట.
వస్తే అవే ఏడిపోతాయి. నీళ్ళు పోస్తూనే ఉంటాయి, పడుతూనే ఉంటాను. నీళ్ళు పట్టకుంటే పోతాయని బాధ. నీళ్ళు పట్టుకుంటాను కదా,
ఇంకో దాంట్లో మూడు మూడు పెట్టు,
వస్తాయి. పెట్టాను, సరిపోతా.
పెట్టు ఏం కాదు.
పెట్టనా?
దోమలు చూడు, మన పగటిపూట కూడా దోమలే వస్తున్నాయి.
దోమలకి ఏం బాధ, వాటికి మన రక్తం తాగద్దా?
ఎండాకాలం వస్తే తప్ప మనం చెట్లలో పని చేసుకోలేం.
తీయలేమా మనం వాటికి?
మనం తీయ ఉంటాం, అవేమో పుల్లగా ఉంటాయి.
పుల్లగా ఉంటాయి గట్టిగా. మరి మరి తీయ ఉండి అంత రక్తం తాగద్దా?
మరి రాజేష్ భలే చెప్తుంది. మరి ఎండాకాలం ఇంత బాధ లేదు అసలు, చెట్లలో పని చేసుకుని ఇస్తలేవు మొత్తానికి.
మస్తు.
పగలు పొద్దున సాయంత్రం అయితే అసలు వచ్చే సమస్య లేదు.
ఇది ఒకటే ఉన్నదా? కుండి ఇళ్ళనే పెట్టానా?
అంతే దాంట్లో పెట్టి చాలు.
అలా రెండు పెట్టాను, మరి ఇలా మూడు.
ఇది ఒక దాంట్లో ఒక్క కళ్ళ మన కనకాంబరం చెట్టు కొస్తకున్న చూడు, అది ఒక దాంట్లో పెడదాం. అది అక్కడ అసలు పెరుగుతాం లేదు.
ఉండని అది ఎక్కడనే భూమిలో.
భూమిలా ఇటు ఉన్నాయి, రెండు మూడు ఉన్నాయి, ఆడికి వస్తుంది ఒకటి తీద్దామని.
సరే తెస్తా. ఇది పోయినా తర్వాత నేను
చాలులే, ఇక చాలదా మట్టి, చిన్న చెట్లే కదా చాలు.
మీ ఇష్టం. తేనా మరి ఇప్పుడు అది కనకాంబరం చెట్టు
ఇంకో కుండి ఇంకో కుండీలో పోసి తెద్దాం.
పోయి
ఇంకో కుండీ రంధ్రం చేస్తాయి లోపు.
చేసిందే పేపర్ వేసింది.
సరే ఉండి ఇక
అది
దాని నిండా పోసి నేను ఆ చెట్టు తెచ్చుకోను. ఈలోపు తెస్తావా ఆ కనకాంబరం చెట్టు?
ఏం చెట్టు తేనా?
అట్లా కూడా అదే గట్టిగా ఉన్నదా నేల? ఓకేదా.
టమాటా మొక్క ఏడుందా?
అది ఒక కన్నా చూడాలి, కనిపించిందా?
పెద్దదాని పక్కన
కదా అది ఒకటే కుండీలో అన్ని ఉండేసరికి దేనికి బలం సరిపోదు.
తెగిపోయింది కదా, మంచిగా తెగిపోయింది.
అయ్యో దాన్ని
దీనికే ఉన్నదమ్మా, కొమ్మకే ఉన్నది,
కొమ్మకే ఉందా? సరే అయితే పెడదంటే పెట్టినట్టు పెడదంటే వస్తుంది.
కొమ్మకే ఉన్నది. ఏడనుకుంటే తీద్దాం
ఆహా, ఆ చెట్టుదే కొమ్మనా?
సైడ్కి
నేనేమో వేరే మొలక అనుకుంటున్నా మొన్నటి నుంచి.
కాదు మొలక అంటే నేను నువ్వు అన్నవని నేను ఇప్పుడు ఇరిగింది కదా దాన్ని ఏరు తీద్దామని చూస్తే దానికే ఉన్నది.
సరే దీంట్లో గుచ్చుదాం, వస్తే వస్తుంది, లేకపోతే లేదు.
మంచిగా పెట్టు, మళ్ళీ పడిపోతుంది.
అందరికీ కొమ్మలతో కూడా చెట్లు వస్తున్నాయి అట అనుకో. వీటిలలో కొంచెం అన్నిట్లలో మట్టి పోయి, నేనేమో ఎరువు పోస్తాను, నువ్వు మట్టి పోయి.
ఇది వాటికి ఎట్లా వస్తావు నువ్వు?
ఉండు తింటే దాంట్లో దాంట్లో ఇంత దాంట్లో ఇంత పోయి.
ఎలా పోయా? మీరు పోసిల్లా? ఫస్ట్ నేను పోసినాక పోస్తారా?
నేను పోయలే. నువ్వే పోయి, నువ్వు పోసినాక పోస్తా.
సరే పట్టండి, పోస్తా.
దాంట్లో ఇంత దాంట్లో ఇంత పోయి.
ఎదురు పోస్తానా? అయ్యో చెట్టు పోతుందమ్మా, ఏమి లేదు చెట్టు పోతుంది.
<laughs> ఎంత భయమో చెట్టుకి ఏమన్నా అయితే అమ్మేమని అంటదని.
ఇంతగానో పెట్టుకుని ఏం లాభం మరి? ఇంత పెట్టుకునే చెట్టు కావాలని మనము
చెట్లే కదా, చెట్లే కదా మన ప్రపంచం.
మరి నచ్చదానికి పెట్టుకుంటే పొడగొడితే ఏం లాభం? ఇక పెట్టి పోసిన ఫలితం ఏమున్నది?
అంతే అంటావు.
వేస్ట్. పొయ్యి అంటే చెట్టు నిరగొట్టింది రాజేశ్వరి, ఇంకోసారి చెప్పొద్దని ఇట్లా చేసింది అమ్మ నా చెట్టు నాకు. అలా పోయినా అద్దా?
ఇంట్లో పోసిన చాలు, దాంట్లో పోసిన చాలు.
చాలా చాలా
ఇక ఇది ఇంట్లో కొంచెం పోయి, ఇటు ఇటు పోయి చాలు. ఏమో వాళ్ళైతే ఈ పొగాకు కాడల ఆకులు గవి కూడా ఇస్తున్నారు చెట్లకు, అంటే ఘాటుకి పురుగు రాదని.
ఇల్ల చాలా మంచిగా పండుతాయి అట్లా. చాలా
చాలు ఇక అన్నిటికీ చాలు.
గల్ల పోయంటే ఆ శాబంతి చెట్లలో ఇదా అదా ఇది ఇది అల్లనే పోయాలనా?
ఇది పోద్దాం, అది వద్దు. ఇది పోద్దాం. దేంట్లో పోస్తావు?
వాళ్ళు బకెట్లలో
మట్టి దాంట్లో పోయకు, కుండీలో పోయి, దాంట్లో ఎందుకు ఇక మళ్ళీ.
ఈ మొలకలు అవి మిరప చెట్లు అయింది, అవి పప్పుల చెట్లు అయితే తీయాలనా పెట్టాలనా?
సరే, నేను వీటిలో అన్నిటికీ ఇది వేస్తా. నువ్వు ఆ రెండు పొడుగు కుండీలు నింపి పట్టి లోపు.
రేపుతామ్మా, రేపుతాను, ఇగో పోస్తాను, పోస్తా.
పోయి పోయి తొందర పని చేసుకొని పోదు.
వేయండి వేసేటోళ్ళకు.
ఇగో ఈ ఓమాకు తీసుకుపోయి పప్పుకి పచ్చడి చేయమను.
సరే అమ్మ,
మంచిగా చలికాలం ఓమాకు ఎట్లా తిన్నా మంచిదే, కషాయం కంటే ఎక్కువ పచ్చడి చేసుకున్నా కూడా మంచిది, ఆరోగ్యానికి మంచి.
సరే
చిన్నోడు కూడా తింటాడు ఇష్టంగా.
తీసుకుపోతా, తీసుకుపోతా అమ్మ. ఇగో పోస్తాను ఇళ్ళ రెండు ఇట్లా.
ఈ ఓమాకు తీస్తే మనకు ఒక కుండి కూడా ఖాళీ అవుతుంది. రెండిట్లలో ఉన్నది ఈ ఓమాకు. ఇది దీంట్లో దీంట్లో రెండు కుండీలు ఆక్రమించుకున్నది, అది ఒకటే తీసేయాలి అది.
సరే వచ్చినాయి అవి మంచిగా, ఇంకా మనం పోస్తే మంచిదే కదా.
ఇగో దీంట్లో అది రాజేషు, ఇగో ఇవి తెల్ల పూలు ఉన్నట్టున్నది.
చేయమంట పచ్చడి చేయమంట. అమ్మ
ఇగో ఇదున్ను, ఇగో ఇదున్ను ఇది తెల్ల పూలు ఉన్నట్టున్నది.
చేపంతా వస్తానివా? అవునా, వస్తానివా?
కొంచెం మొగ్గ ఇంకొంచెం విప్పితే కానీ మనకు తెలియదు.
తెలుస్తుంది. అమ్మ అన్నది తెల్ల ఇచ్చిన.
నిన్న కూడా మాట్లాడింది ఏమమ్మ, మాట్లాడి ఉన్నాయండి దాంట్లో తెల్లవి ఉన్నాయి అని చెప్పింది.
అవునా?
నిన్ను అడిగినా అని చెప్పమన్నది.
నీ ఇస్తే అడిగినా మనం చెప్తే
చెప్పినా మరి రాజేష్ కూడా మళ్ళీ రోజు గుర్తు చేస్తున్నది అని చెప్పిన. చెప్తే నేను కూడా అడిగినా అని చెప్పండి అన్నది.
చెప్తుంది అట్లనే. నేను ఆమెను అడిగినా చెప్పు, ఆమె అడిగింది నాకు చెప్పు.
అయ్యో మా యూట్యూబ్ మొత్తం నువ్వే ఎంత ఫేమస్ అయిపోయినావు రాజేషు.
అయ్యయ్యో
అందరికీ నువ్వంటే అందరు నిన్ను అడుగుతారు తెలుసా, మీ రాజేష్ బాగుందా, మీ రాజేష్ మంచిగా మాట్లాడుతున్నది అని. మరి
చాలా ఇంకా పోయినా చూడండి అమ్మ.
ఇప్పుడు ఛానల్కి చాలు, ఛానల్కి ఇప్పుడు హైలైట్ నువ్వే.
ఇలా మొత్తం కొద్దిగా కొంచెం అందులో దానంత లేదు.
పోయి ఇప్పుడు మన ఛానల్కు హైలైట్ నువ్వే తెలుసా.
అంతేనా?
మరి నన్ను ఎవరు అడుగుతలేరు, నిన్నే అడుగుతున్నారు మరి.
కానీ అయ్యయ్యో అసలు మిమ్మల్ని ఇచ్చి పెట్టి నన్ను అడుగులేదు, కథ బాగున్నది.
మరి రాజేష్ అంటే అంత ఫ్యాన్లు అయిపోయిండ్రు అందరు మరి.
ఏ పాప నేను ఇస్తా అడగాలని, నేను అడగాలని నేను ఇస్తా అడిగితేనే బాగుంటుంది.
ఏ నన్ను అడిగిన అడగపోయి నిన్ను అడగాలి, నేను అనుకునేది అది. రాజేష్ అంటే గంత గ్రేట్, నా పెద్ద మనవడు కదా రాజేష్ అన్నట్టు వాళ్ళు కూడా అందరు రాజేష్ అని పిలుస్తున్నారు.
నేనేమన్నా ఇంకేంది
చూడు నువ్వు ఎంత మారి మోగిపోతున్నావు, హైలైట్ అయిపోతుంది.
సార్ వాళ్ళు వచ్చి నన్ను మారగొడతారు.
మధ్య మధ్యలో మనం కదా అన్నం తిని టిఫిన్ తిన్నట్టు చెట్లకు మధ్య మధ్యలో ఇట్లా బూస్ట్ ఇవ్వాలి, కొంచెం బలం ఇవ్వాలి అన్నట్టు.
అవునా?
మనం చిన్నపిల్లలకు బలం తక్కువందని పాలలో బూస్ట్ గీస్ట్ వేస్తే అయిపిస్తాం కదా, మరి చెట్లు కూడా అంతే కదా, చెట్లు కూడా అంతేనే.
వెయ్యి అవును, టానిక్లు వీనికి బలంగా. ఇప్పుడు ఇవి మనం టానిక్లు పోయాలంటాం వాటికి పోయాలి.
మరి పోయొద్దా, కొంచెం బలం ఇస్తేనే అవి బలంగా పెరుగుతాయి.
అవును.
ఏదో పెట్టినవా అని పెట్టి అక్కడ వదిలేస్తే అది పూత వస్తుందా కాత వస్తుందా బలం లేనిది.
అవును.
జ్వరం వచ్చి లేచినాక మనకు కూడా ఇంత బలమైన తిండి తింటేనే కదా.
ఈ ఓమాకు తీసేయాలంటావా?
ఓమాకు తీద్దాం, ఓమాకు తీసి పచ్చడి చేసుకుందాం. నేను కూడా చేస్తా, మా పప్పికి కూడా, ఈ పప్పి కూడా చేస్తుంది పచ్చడి.
సరే సరే
మంచిగా ఎండుమిరపకాయలు వేయించి పచ్చడి చేయమని మంచిగా ఉంటుంది. ఎల్లిపాయలు వేసి చేయమను, దగ్గు అందం పోతుంది దాంతో. గుండిగా పెడదాం.
తెస్తా.
కొంచెం ఒక 2-3 రోజులు సెట్ అయినాక వీటిని కరెక్ట్ ప్లేస్లో పెడదాం.
సరే,
ఈ శంకుపూల చెట్టు ఎక్కడ చూడు ఇదే.
ఇంకోటి తెస్తాను. ఇంకోటి పట్టుకురాద్దా?
పట్టుకొని ఉన్నది ఇంకోటి దాని పక్కన పెట్టేసి.
ఉన్నది.
ఇప్పుడు అన్నిట్లల్లో దాంట్లో కూడా టమాటా గింజలు పోసినాక అన్నిట్లల్లో నీళ్ళు పోస్తే అయిపోతుంది.
మళ్ళీ ఈ రెండు అడుగుతున్నా.
ఎట్లా నీళ్ళు పెట్టాలి చెట్లకు కూడా, ఇవాళ పెట్టే నీళ్ళు.
కట్ చేసిన ఇళ్ళ పోస్తావు, ఇళ్ళనా ఇళ్ళనా?
సరే ఈ పొడుక్కొని పోతే
అన్ని అల్లనే పోతావా ఇలా కొన్ని అల్ల నేను
ఒక దాంట్లో పోద్దాం, నిండుగా వస్తే మళ్ళీ మొక్కలు తీసి పెట్టవచ్చు, మొలకలు తీసి.
పోయి.
ఎట్లాగో మళ్ళీ నారన్నట్టే కదా టమాటా కూడా.
అవును.
దాని కొరకు రెండిట్లలో పెట్టి ఈ మనకి ఉడతరాజులు ఏం చేస్తాయో.
ఏమో రామలక పనులే తింటాను.
పోయినా పోయినా ఇవి టమాటా గింజలు లెక్క లేనేలేవు మరి.
పోయి పెట్టింది పెట్టింది. తాలుగా.
ఎర్ర టమాటా కాదేమో ఇది, తెల్ల గ్రీన్ టమాటా ఉన్నాయి కదా. ఏమో టమాటాలు కొంచెం ఇంట్లో కాస్తే బాగా ఇట్లా రసం రసం మంచిగా ఉంటలేదు.
50 రూపాయల కిలోట.
కిలో ఎంతని కాదు, మన ఇంట్లో మొన్న మన చెట్టు కోసి వండినా కదా, ఇట్లా మంచిగా నీరు నీరు బాగా నీరు ఉన్నది.
ఎట్లా అట్లా? ఇది రుచి వేరేనే, ఆ రుచి వేరేనే. మస్తు ఉన్నది. మనం నీళ్ళు పట్టుకుంటున్నాం మరి.
అదే కొన్న వాటిలో చూడు ఉప్పు వేస్తేనే ఉడుకుతుంది. మనది ఏం లేదు, ఉట్టి ఇట్లా మన అయితే ఇట్లా పోపులు వేయంగానే నీరు ఊరుతున్నది మంచిగా.
ఉప్పు వేసినా ఉడుకుడే లేదు, అది ఏడ చక్కగా ఉడుకుతుంది. ఇది నీళ్ళు పట్టుకుంటలేము అవి ఆడ ఆడ తెన్నలు తినుకుంటూ వస్తాండే మరి.
అందుకే ఒక 4 చెట్లన్నా ఒక 5-6 చెట్లన్నా పెంచుకోవాలని గదే కోరిక. అందుకే ఇంత కష్టపడు, ఇంటి మందం మన మందం వెళ్తే చాలని అంతే.
ఇది ఎడబెట్ట అటే పెట్టనా?
అట్టే పెట్టి ఇక అన్నిటి కొంచెం నీరు చల్లితే ఇక అయిపోతుంది. సరే ఇక ఆపేద్దాం ఇక.
ఇష్టం, ఆపేస్తారా ఆపేస్తారా? ఇట్లా పెట్టానా? దీని పక్క పెట్టనా? ఇట్లా పెట్టినా?
దాని పక్కన పెట్టేసి.
ఇట్లా పెట్టినా? నిమ్మ చెట్టు
తెలుసులాగా ఇచ్చింది 2 నిమ్మ చెట్లు, చిన్న పిలకలు ఇచ్చింది. ఇవి మంచిగా పెరిగినాయి.
మరి అంత ముందుగానే
అయితే అప్పుడు సడన్గా కుండీలు మట్టి ఏం లేక దీంట్లో పెట్టేసిన, మంచిగా పెరిగినాయి. పెద్ద దాంట్లో పెట్టుకుందాం, పెద్ద కుండీలు దాంట్లో పెడదాం.
తీసి ఇట్లా పెడతారా?
అదే ఆ రోజు ఏం దొరకలే నాకు, దొరకక టక్కున రాగానే దీంట్లో పెట్టేసిన. ముళ్ళుంటాయా దీనికి కూడా?
ఉంటుంది కదా
ఎంత గింత మొలికిచ్చింది రాజేషు.
కొంచెం ఆడ ఇట్లా అంటారు కొంచెం ఏరు మళ్ళీ వచ్చింది మట్టి వస్తుందమ్మ ఏరు కాడ కొంచెం ఇట్లా అను ఏరుతోటి ఇట్లా వస్తుంది.
మట్టి వస్తుంది, మట్టి మట్టి వస్తుంది. ఈ డబ్బా పట్టుకో ఇక. మరి దీని చుట్టూ మట్టి పోయి
ఇంకెక్కడ తీసుకోవాలి?
పోయి చుట్టూ మట్టి పోయి లేదా మట్టి ఇట్లా అయిపోయిందా?
లేదు,
ఓ అవునా, అయితే ఆ కుండీలు దీంట్లో పోయి నిమ్మ చెట్లు మంచిగా ఉండనా?
ఈ కుండీలలో పోసి పోయినా
నిమ్మ చెట్లకు
అది ఇంకో కుండీలో పెట్టు. ఇది పోసేటాలకు ఇంకో కుండీలో పెట్టు, ఇంకోటి పెడతావు.
పెడతా.
నేను అది పోస్తా.
మన పెద్ద కుండీలో నిమ్మ చెట్టు ఉన్నప్పుడు ఎప్పటికి చెట్టు కాయ ఉండే. సడన్గా ఎవరన్నా వస్తే ఎండాకాలం షర్బత్ పోద్దామంటే చెట్టు దగ్గర పోయి తెంపుకొద్దును.
అది తీసితే నిమ్మకాయ రసం చేస్తా. మరి
అయితే ఎప్పుడు పోసినట్టుగానే దానికి ఆ సంవత్సరం కూడా దొడ్డుప్పు పోసిన. మరి ఆ ఉప్పు ఏమైనా తేడానా మరి ఏందో తెలియదు కానీ ఏమైందో మొత్తానికైతే చెట్టే పోయింది.
దగ్గరికి అయింది వస్తమ్మా ఉప్పు దగ్గరికి అయితే పోతుంది.
ఇది అట్లా గడ్డ లెక్క రాలే.
చెట్టే పోయింది మరి. ఆ ఉప్పులు ఏమన్నా మందులు కలిసినాయి ఏం పాడు.
ఉప్పు మొదలు దగ్గరికి పోతే పోతుంది కొంచెం దూరం చేసేది.
ఏహే, ప్రతి సంవత్సరం పోసేదాన్ని.
అదే కానీ మరి కింద ఎట్లా పోయింది మరి అని.
సంవత్సరానికి మంచిగా 20-25 కాయలు ఇంకెక్కువనే వచ్చేది.
ఇంకా పోయినా ఇలా మట్టి చాలా.
కొంచెం పోయి అట్లా ఇంట్లో చెట్లు ఉంటే మనకు తెలియదు విలువ. చెట్లు లేకపోతే కొనుక్కున్నప్పుడు చాలు చాలు.
తినేస్తా.
కొంచెం పెరిగినాక మళ్ళీ పోద్దాం. చాలు.